హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటేనండి, ఒక చెట్టు అంటే ఒక మొక్క కాయలు అనేది ఉండడం జరుగుతుందండి. ఆ కాయల గురించి పూర్తి డీటెయిల్స్ అనేది చెప్పండి అనేసి అంటున్నారండి. ఏదైతే నేను ఈరోజు చెప్పబోయే కాయల గింజలు ఉన్నాయో, మొక్క గింజ, దాని గురించి నేను దాదాపు 3 వీడియోలు చేశాను. కానీ ఎటు అర్థం కాకుండా, అంటే ఒకదానికి ఒకదాని లింకు లేకుండా చేశాను అన్నమాట. సో A to Z చెప్తాను ఈరోజు, ఓకేనా? సో మరి ఆ చెట్టు గురించి చెప్పబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఉంటుంది. సో మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియోని చివరిదాకా చూడండి. వీడియో లెంత్ అనేది చాలా తగ్గిస్తున్నాను. సో మీకు అర్థం కావడానికి ఎక్కడ సూది పెట్టకుండా చెట్టు గురించే చెప్తానన్నమాట. అన్ని వేర్లు, అదేవిధంగా కాయలు, ఆకులు అన్నీ చెప్తానన్నమాట, ఓకేనా? చూడండి, ఇప్పుడు దీనికి కాయలు కూడా ఉన్నాయండి. మనం అంటే కాయల గురించి చెప్పడానికి, లేదా ఆకుల గురించి, లేదా వేరు గురించి, అన్నీ ఒకదానికి ఒకటి లేవు కదా అనేసి అనుకోవడానికి ఏమీ లేదండి, అన్నీ ఉన్నాయండి మనకి ఇక్కడ. సో చాలా చక్కగా మీకైతే వివరిస్తాను అన్నమాట. కొంచెం లేట్ అయినా పర్లేదు. సో దీనికి మీకు అర్థమయ్యే విధంగా చెప్తేనే అర్థమవుతుందండి, ఎందుకంటే ఇది చాలా చాలా మంచి పద్ధతి అండి ఇది. సో దీన్ని మీరు కనుక ఉపయోగిస్తే బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఓకేనా? నిన్న ఒక వీడియో చేశాను కదా ఫ్రెండ్స్ నేను మరుగుమందు గురించి. ఒక బ్రదరు సగమే చూసి కామెంట్ చేశారన్నమాట. దాన్ని నేను ఎంకరేజ్ చేయలేండి, ఎక్కడా చేయను. నాకు దాదాపు మరుగుమందు గురించి నాలుగు వీడియో, 3 వీడియోలు చేశాను. వీడియోలు చూడండి, మరుగుమందు నేను ఎంకరేజ్ చేశానా లేదా అనేసి. ఇలాంటి వీడియోలు చేసి ఎందుకు జనాలని రెచ్చగొడతారనేసి చెప్పడం జరిగింది. మీరు చివరిదాకా చూడమని చెప్పేది అదే. సో ఈరోజు కూడా మీకు మంచి ఏదైతే కాయలు ఉన్నాయో వీటి గురించి చెప్తానన్నమాట. సో బ్రహ్మాండంగా ఉంటుందండి. సో మీరు మళ్ళీ దీని గురించి చెప్పండి అది ఇది మాత్రం ఏమి అనకండి, ఎందుకంటే A to Z చెప్తున్నాను కాబట్టి. ప్రతి ఒక్క చెట్టు గురించి అప్పట్లో నేను చెప్పానండి, కానీ A to Z చెప్పలేదు. ఇప్పుడు A to Z చెప్తానండి. ఫస్ట్ ఇది పల్లేరుగాయ చెట్టు అండి. చూడండి, పల్లేరుగాయ చూర్ణం బ్రహ్మాండంగా ఉంటుందండి, ఆయుర్వేద షాపుల్లో దొరుకుద్ది. పల్లేరుగాయ చూర్ణం తినడం వల్ల మన దేహంలో బలం అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా బక్కగా ఉన్నవారు కొంచెం లావు అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైతే ఆకలి మందగిస్తుందో వారికి ఆకలి బాగా వేయడం, అదేవిధంగా కడుపులో మంట, అదేవిధంగా గ్యాసు, ఈ అన్ని సకల రోగాలకి నయం చేసే ఒకే ఒక మొక్క ఇది మన ఏదో పల్లేరుకాయ మొక్క, ఓకేనా? పల్లేరుకాయ చూర్ణం ఒకవేళ మీరు ఆయుర్వేద షాపుల్లో మేము ఎలా తీసుకురావాలి, అది నమ్మాలో వద్దో అనేసి అనుకునే వాళ్ళకి నేను ఈరోజు చక్కగా వివరిస్తానండి. ఈ పద్ధతి ద్వారా మీరు చేసుకోండి. సో మీ ఇంట్లో నెంబర్ 1 పల్లేరుకాయ చూర్ణం అనేది తయారవుతుంది. ఇంకొకటి అండి, నేను చెప్పాను కదా, ఈ పల్లేరుకాయ ఆకుల ద్వారా కూడా బ్రహ్మాండమైన మనకు ఒకటి ఉంటుందండి. సో వాటి గురించి కూడా చెప్తాను. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే పల్లేరుకాయ ఒక 250 గ్రాములు తీసుకోండి. ఓకేనా? 250 గ్రాములు తీసుకున్నట్లయితే మీకు చూర్ణం అనేది బ్రహ్మాండంగా వస్తుందండి. ఓకేనా? సో ఇలాంటి కాయలు చూడండి, ఇలాంటి కాయలు మీరు తీసుకోరండి. పల్లేరుకాయ అంటే చాలా రకాలుగా ఉంటాయండి, అంటే చాలా చోట్ల ఉంటాయి. సో ఒక ఎడారి భూముల్లో మీరు కనుక వెళ్ళినట్టయితే సో మీకు ఇలాంటి చూడండి, ఇక్కడ మొత్తం అవే ఆ పువ్వులు అవి అన్నీ అయ్యానండి. ఇక్కడ పువ్వులు కూడా ఇలాగనే ఉంటాయండి. నాది బ్రైట్నెస్ ఉంది కాబట్టి కొంచెం మీకు క్లియర్గా ఈ ఆకుపచ్చలో ఉన్న ఇది మన పసుపు కలర్లో ఉన్నాయండి, తెల్లగా కనిపిస్తుంది కానీ పసుపు కలర్లో ఉన్నాయండి అవి పువ్వులు. ఓకేనా? సో అటువంటి చూడండి, లేకపోతే మీరు దానికి పువ్వులు గుర్తుపట్టకపోయినా చూడండి కాయలు ఇలా ఉంటాయి, కాయకు ముళ్ళులు అనేది ఇలా ఉంటాయి అన్నమాట. చూడండి ఇప్పుడు అబ్జర్వ్గా చూడండి ముళ్ళులు ఎలా కనిపిస్తున్నాయి కాయలకి. ఇది పల్లేరుకాయ అన్నమాట. ఓకేనా? ఈ పల్లేరుకాయని ఒక 250 గ్రాములు తీసుకొచ్చి బాగా నీడలో ఎండబెట్టుకోవాలండి. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్పేది ఏంటంటే మీకు రిజల్ట్ అనేది తొందరగా రావాలి. ఓకేనా? రిజల్ట్ అనేది తొందరగా రావాలి. ఇప్పుడు మీరు ఎండలో కాకుండా ఎండలో నీడలో కాకుండా ఎండలో ఎండబెట్టారనుకోండి, ఒక 6 నెలలు మీరు దీన్ని వాడాల్సి వస్తుంది. అంతేకాకుండా నీడలో ఎండబెట్టుకొని చూర్ణం చేసుకోవాలనుకోండి, 3 నెలల్లో మీకైతే రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఏ దానికైనా ఇటు చూడండి. సో ఈ దీనికైతే ముఖ్యంగా మీకు కంపల్సరీగా వస్తుంది. అదేవిధంగా మీ ఇది ఎందుకు ప్రాబ్లం వస్తుంది అంటేనండి, ఇటు చూడండి, ఇది ఎందుకు ప్రాబ్లం వస్తుంది అంటేనండి, మనం ఏదైతే ఇది ఉంటుందో సో దానికి సరిపడా నీళ్ళు అనేది కావాలి. లోపల మన ఎరుపు కలర్లో మనకు ఉంటుంది కదా మన శరీరంలో, దానికి సరిపడా అనేది అది దానికి ఎప్పుడైనా సరే ఆ ఆలోచన వచ్చినప్పుడు టెంగున అనేసి అది ఆ నిద్ర లేవాలి. సో ఓకేనా? అలా నిద్ర లేవాలంటే మరి మన ఏదైతే శరీరంలో కొన్ని కొవ్వు పదార్థాలు అనేది అన్నీ వెళ్ళిపోవాలి. కొవ్వు పదార్థాలు ఉంటే అవి చక్కగా వెళ్ళిపోవు అన్నమాట. సో మన శరీరంలో కొవ్వు పదార్థాన్ని కరిగిస్తుంది ఇది. ఓకేనా? కరిగించి ఏదైతే ఎరుపు రంగులో ఉండే దాన్ని చక్కగా వెళ్ళిపోయే విధంగా మన ఏదైతే మోటార్ ఆన్ చేసామో అప్పుడు టక్కున బయట నీళ్లు పోస్తాయి కదా, ఆ విధంగా అవుతుంది అన్నమాట. సో ఓకేనా? పల్లేరుకాయ చూర్ణాన్ని మీరు ఎలా తయారు చేసుకోవాలనుకుంటే ఇప్పుడు మీరు దీన్ని నీడలో ఎండబెట్టుకోవాలండి. ఒక వారం రోజులైనా పర్లేదు, 10 రోజులైనా పర్లేదు, దీన్ని నీడలో ఎండబెట్టుకోవాలి. నీడలో ఎండబెట్టుకొని బాగా దంచి మన చాయ్ పొడి లేదా జల్లెడ ఉంటుంది, జల్లెడ తిప్పినట్లయితేనండి సన్నటి చూర్ణం అనేది రావడం జరుగుతుంది. సో ఆ చూర్ణాన్ని మీరు స్టోర్ ఉంచుకొని ప్రతిరోజు అండి, ప్రతిరోజు మీరు క్రమం తప్పకుండా, సో ఒకరోజు మీరు ఉదయం పూట మీకు పని ఉందనుకోండి, ఉదయం పూట పని ఉంటే ఏం చేయాలంటే మీరు సాయంత్రం పూట కూడా దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సాయంత్రం పూట యూజ్ చేసుకోవచ్చు. అయితే దీన్ని ఆవు పాలలో మాత్రమే, స్వచ్ఛమైన ఆవు పాలలో మీరు దీన్ని ఉపయోగించండి. ఆవు పాలు మన ఆరోగ్యానికి కూడా మంచిది. ఓకేనా? అదేవిధంగా ఈ పల్లేరుకాయ చూర్ణం కూడా మన ఆరోగ్యాన్ని, మన శరీరాన్ని, దేహాన్ని బ్రహ్మాండంగా కాపాడుతుంది. సో ఈ పల్లేరుకాయ చూర్ణం అలా తయారు చేసుకొని ఒక 3 నెలలు వాడండి మీరు. ఓకేనా? 3 నెలలు వాడిన తర్వాత మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, ఇది పల్లేరుకాయ చూర్ణం వల్ల వచ్చే లాభాలు. ఇంకొకటి దీని ఏరు ఉంటుందండి, పల్లేరు మొక్క వేరు అనేది ఉంటుందండి. ఇప్పుడు పల్లేరు మొక్క వేరు, ఇవన్నీ చెట్లేనండి, ఇవన్నీ చెట్లే, అన్ని చెట్లే. ఒకటి తీసేద్దాం, నా చేతిలో ఇవి ఉన్నాయి, చేతిలో అవి ఉన్నాయి, కుచ్చుకుంటున్నాయి చూడండి. ఇగో నేను వేర్ల గురించి మేము చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, వేర్ల గురించి చెప్పేటప్పుడు ఇగో చూడండి, ఇంత మట్టుకు ఇది భూమిలో ఉంది కదా. సో భూమి లోపల ఉన్న దాన్ని చూడండి ఎంత తెల్లగా ఉందో చూడండి. దీన్ని మీరు ఇగో ఈ యొక్క పల్లేరుకాయ ఒక చెట్టును ఒక మొక్కని మీరు తీసుకోండి, పల్లేరు మొక్కని. సో తెల్లగా ఎక్కడి నుంచి ఉందో ఇక్కడ నుంచి కట్ చేసుకోండి. ఇది మొత్తం వేరే కదా చూడండి, ఇది మొత్తం వేరే. సో దీన్ని ఏం చేయాలంటే ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలి, మీరు ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలి. ఒకటే చేతి ఉంది, నిన్న మొన్న నేను మొబైల్ పెట్టుకొని చేసేవాడిని కానీ ఇలా సడన్గా వచ్చేసాను అన్నమాట. సో అది తీసుకురాలేదు, మర్చిపోయాను. రైట్. అయితే దీన్ని తీసుకొని మీరు ఏం చేయాలంటే దీన్ని శుభ్రంగా కడుక్కొని మీరు, సో ఓకేనా, శుభ్రంగా కడుక్కొని పాలలో ఉడకబెట్టాలండి దీన్ని. ఓకేనా, పాలలో ఉడకబెట్టాలి. పాలలో ఉడకబెట్టుకొని నీడలో ఎండబెట్టి, ఓకేనా, పాలలో ఉడకబెట్టిన తర్వాత బయటికి తీసి సో మన నీడలో ఎండబెట్టుకోవాలి. ఎన్ని రోజులైనా సర్లే, కొంచెం ఒక 10 రోజులు అయితే మీరు ఎండబెట్టండి. ఓకేనా, ఎండాకాలం అయితే ఒక 5 రోజులు చాలు. ఇక వర్షాకాలంలో అయితే 10 రోజులు మీరు నీడలో ఎండబెట్టినట్లయితే సో కొంచెం గాలి తగిలే విధంగా మీరు దాన్ని మీరు ఎండబెట్టుకోవాలి. ఎందుకంటే అవి పచ్చిగా ఉంటాయి కాబట్టి బూజు అనేవి ఎక్కే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం గాలి తగిలే విధంగా మీరు దీన్ని ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకొని దీన్ని బాగా దంచి ఇందులో మీరు మిరియాలు, ఓకేనా అండి, ఓకేనా, మిరియాలు లవంగాలు ఒక 5-5 వేసుకొని ఈ ఏదైతే ఈ పల్లేరు మొక్క వేరుని అదేవిధంగా మిరియాలు లవంగాలు ఈ రెండు 5-5 మిరియాలు 5 లవంగాలు 5 కలిపి బాగా దంచి వచ్చిన పేస్ట్ని మీరు అది మనకు ఏదో అల్లం ముద్ద లెక్క వస్తుందండి. ఓకేనా, అల్లం ముద్ద లెక్క వస్తుంది దీని ఏరు. సో ఒకటే కాదని ఒక 2-3 తీసుకోండి, నేను చెప్పేది ఒక 2-3 తీసుకుంటే ఒక ఆ పేస్ట్ లెక్క వస్తుంది. ఆ ముద్దని మీరు తీసుకొని ప్రతిరోజు అర స్పూను ఆవు పాలలో, స్వచ్ఛమైన ఆవు పాలు ఎక్కడ దొరుకుద్దో సో అక్కడ మీరు ఆవు పాలలో అర చెంచుడు వేసుకొని ప్రతిరోజు మీరు యూజ్ చేయాలి. సో ఇలా యూజ్ చేసినా కూడా మంచి ఫలితం అనేది రావడం జరుగుతుంది. ఓకేనా. సో ఇది పల్లేరుకాయ మొక్క చూర్ణం. ఇప్పుడు దీని ఆకులండి, దీని ఆకులు మనం యూజ్ చేసే పద్ధతి కాదండి, యూజ్ చేసే పద్ధతి చూడండి. పల్లేరి మొక్క ఉంటుంది చూసారా, దీని ఆకుల్ని మీరు తీసుకొచ్చి శుభ్రంగా కడుక్కొని కషాయం లెక్క తయారు చేసుకొని, ఓకేనా, అందులో అర స్పూను తేనె కలుపుకొని ప్రతిరోజు ఉదయాన్నే తాగాలండి. ఒక 4-5 మొక్కలు మీరు తీసుకోండి. ఇలా 4-5 మొక్కలు తీసుకొని, అంటే ఆకులు అండి, మొక్కలు అంటున్నాను నేను, ఆకులు. సో ఇలా 4-5 ఆకులు తీసుకొని ఒక గ్లాస్ మంచినీటిలో వేసి బాగా మరిగించండి. అర గ్లాస్ అయ్యేదాకా మరిగించండి. ఓకేనా, అర గ్లాస్ అయ్యేదాకా మరిగించిన తర్వాత ఆ కషాయం అనేది తయారవుతుంది. ఆ కషాయం బయటకు వచ్చిన తర్వాత ఒక అర స్పూను మీరు ఏదైతే తేనె ఉంటుందో ఆ తేనెని కలిపి, లేదా ఈ కషాయం తాగిన తర్వాత, ఓకేనా, కషాయం తాగిన తర్వాత తేనె కూడా నాకొచ్చండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే, ఓకేనా, ఈ విధంగా మీరు చేసినట్లయితే మీ శరీరంలో కోల్పోయిన అన్ని వాటిని అన్నింటిని నేను ఒకటేం చెప్పానండి. ఇప్పుడు మీకు మామూలుగా తల తిరగడం ఉందనుకోండి, కళ్ళు తిరగడం అంటే కళ్ళు తిరగడాలు, మనం కూర్చొని లేవంగానే కొంతమందికి కళ్ళు అనేది జమ్మున తిరిగి కళ్ళు అనేది ఏదో చమ్కి చమ్కి లెక్క వస్తాయండి. సో అటువంటి వాటికి కూడా నయం చేస్తుంది. కాళ్ళు లాగడం, అదేవిధంగా ఈ కండరాల నొప్పి, నడుము నొప్పి, ఓకేనా, సకల రోగాలకి మంచి ఔషధ గుణాల లెక్క పనిచేస్తుందండి ఈ పల్లేరుకాయ మొక్క. అదేవిధంగా దీని కాయలు, అదేవిధంగా దీని ఏరు, ఆకుల కషాయం, ఓకేనా. సో చాలా శుభ్రంగా అయితే మనకు బ్రహ్మాండంగా యూజ్ అవుతుందండి ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి పల్లేరుకాయ చెట్టు ఆకు మొక్క గురించి బ్రహ్మాండమైన ఉపయోగాలండి. సో ఇంకా మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటిదాకా చూసిన వారు లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయకపోతే షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.